ఒకానొక అడవిలో ఒక చిన్ని పిచ్చుక ఉండేది. దానికి చాలా ఆకలి వేసింది. కాని ఎక్కడా ఆహారం దొరకలేదు. అలిసిపోయి విచారంగా ఒక చెట్టు కొమ్మమీద కూర్చుంది. అప్పుడు దానికి నేలమీద ఒకే ఒక్క ధాన్యం గింజ కనిపించింది. అబ్బా! ఒక్క గింజతో నా ఆకలి ఎలా తీరుతుంది అని బాధపడింది పిచ్చుక. అయినా ఏమి చేయలేని పరిస్థితిలో ఆ గింజను తినడానికి సిద్ధమైంది. అప్పుడే దానికి ఒక ఆలోచన వచ్చింది. ఈ గింజను నేను తింటే క్షణంలో నా ఆకలి తీరుతుంది. కాని దీన్ని నాటితే మరిన్ని గింజలు వస్తాయి. అప్పుడు నాకు ఎప్పుడూ ఆకలి వేయదు అనుకుంది. వెంటనే తన చిన్న ముక్కుతో గింజను పట్టుకొని నేలలో చిన్న గొయ్యి తీసి ఆ గింజను నాటింది. ప్రతిరోజూ నీళ్లు పోసి జాగ్రత్తగా చూసుకుంది. కొన్ని రోజుల తరువాత ఆ గింజ మొలకెత్తింది. అది పెద్ద మొక్కగా ఎదిగి చాలా ధాన్యం గింజలను ఇచ్చింది. పిచ్చుక సంతోషానికి అవధులు లేవు. తన ఓర్పు మరియు దూరదృష్టివల్ల దానికి ఎప్పటికీ ఆహారానికి లోటు లేకుండా పోయింది. ఆ కథలో నీతి: క్షణిక సుఖం కోసం తొందరపడకూడదు. ఓర్పుతో, దూరదృష్టితో ఆలోచిస్తే శాశ్వతమైన ఫలితాలు పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.